గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇక్కడ చూడొచ్చు వార్త, జూన్ రెండు లోపు గ్రామానికి ఓ రెవెన్యూ అధికారి. సో భూ సమస్య అక్కడికక్కడికే పరిష్కారం. భూభారతి అవగాహన కార్యక్రమంలో మంత్రి పొంగులేటి వెల్లడి అనేసి ఇవ్వడం జరిగింది. సో నిర్మల్ జిల్లా కుంటాలలో భూ సమస్య పరిష్కరించి రైతుకు పత్రం అందజేస్తున్న పొంగులేటి కామ సీతక్క. చిత్రంలోనే సిసిఎల్ఏ నవీన్ మిత్తల్, నిర్మల్ కలెక్టర్ అభిలాష అభినవ్, ఎమ్మెల్యేలు రా రామారావు, ఇక్కడ చూడొచ్చు పటేల్, అదేవిధంగా వెడ్మ బొజ్జు. ఇట్లా మనకు ఆ జిల్లాలో ఏదైతే నిర్మల్ జిల్లాలో ఉన్నదో అక్కడ పరిష్కారం భూ భూమి సమస్య పరిష్కారం చేసి మన ఇక్కడ రైతుకు పత్రం అందజేసినటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేసి ఇవ్వడం జరిగింది. సో ఏ విధంగా అయినా సరే జూన్ రెండు లోపు మనకు గ్రామానికి ఓ రెవెన్యూ అధికారి జీపీఓ అనే పోస్టు అనేది ఖచ్చితంగా వచ్చే అవకాశం దాదాపు ఎక్కువ కనబడుతుంది. కాబట్టి జూన్ రెండు లోపు ఏదైతే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఉన్నదో ఆ రెండు లోపు గ్రామానికి రెవెన్యూ అధికారి ఉండాల్సిందే. ఖచ్చితంగా నిరుద్యోగులకు అవకాశం ఉంటుంది. మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి ఉంటుంది కదా, దానికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ కనుక చూసుకున్నట్లయితే రెండు పేపర్లు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఒకటి భూభారతికి సంబంధించినటువంటి చట్టము, రెండోది వచ్చేసి జనరల్ స్టడీస్ అండ్ అవేర్నెస్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ పేపర్ సెకండ్ పేపర్ రెండు మనకు గతంలో పంచాయతీ సెక్రటరీ నియామకం లాగా నిర్వహిస్తారనేసి దాదాపుగా ఎక్కువగా సమాచారం వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా జీపీఓ పోస్టులకు సంబంధించినటువంటి ఏదైతే పరీక్ష ఉన్నదో పాత విఆర్ఓ విఆర్ఏలకు ఇరవై ఐదవ తారీఖున ఎగ్జామ్ నిర్వహించి ఆ ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత మిగతా పోస్టులు ఏదైతే ఖాళీలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఆ వేకెన్సీకి సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ అనేది మళ్ళీ నెక్స్ట్ నిర్వహిస్తారు. ఖచ్చితంగా నిరుద్యోగులకు అవకాశాలు ఉంటాయి. దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేలు వేకెన్సీ ఉండే అవకాశం దాదాపుగా స్పష్టంగా కనబడేటటువంటి ఉన్నది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, సర్వేయర్లకు సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగిందండి. సర్వేయర్లకు సంబంధించినటువంటి ఆ లైసెన్స్డ్ సర్వేయర్లకు ఆరు వేల ఒక వంద దరఖాస్తులు చేసుకున్నటువంటి ఇక్కడ సమాచారము. రాష్ట్ర వ్యాప్తంగా లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకం చేపట్టేందుకు ప్రభుత్వం దరఖాస్తు ఆహ్వానించగా శుక్రవారం నాటికి ఆరు వేల ఒక వంద దరఖాస్తులు అందినట్లు రెవెన్యూ వర్గాలు వెల్లడించాయి. ఈ దరఖాస్తుల గడువు శనివారంతో ముగియనుంది. సోమవారం నుంచి దరఖాస్తులు పరిశీలన చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ నియామకంలోని భాగంగా ఎంపిక అనంతరం యాభై రోజుల పాటు జిల్లా కేంద్రాల్లో శిక్షణ పొందేందుకు ఇచ్చేందుకు రెవెన్యూ కార్యాచరణ చేపట్టి విషయం చేసింది.
సో మనం చూ చూడొచ్చు సార్, ప్రతి జిల్లాలో జిల్లాలో సంబంధించినటువంటి ఆ భూములు ఉంటాయి కదా, ఆ దానికి సర్వేయర్లు ఉండాలి కదా, దానికి సంబంధించినటువంటి కొలతలు చేయడానికి దానికి సంబంధించినటువంటి నియామకాలు కూడా చేయడం జరుగుతుంది. జూన్ రెండు లోపు గ్రామానికి ఓ రెవెన్యూ ఉండాల్సిందే. రెవెన్యూ అధికారి సంబంధించినటువంటి అన్నీ సంబంధించినటువంటి రెవెన్యూ అధికారి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి చెందాల్సినటువంటి ప్రభుత్వ పథకాలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా అందాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ఇక్కడ తీసుకురావడం జరిగింది. జీపీఓ పోస్టులను క్రియేట్ చేయడం జరిగింది. సో ఇంతటి చక్కని అవకాశం కల్పించేటటువంటి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ కూడా వచ్చింది సార్. జూన్లో నోటిఫికేషన్లు వచ్చే అవకాశం స్పష్టంగా కనబడుతుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. సో ఇది మనకి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ అండి. Thank you friends, thank you one and all.